శ్రీ విష్ణుచిత్తకులనందనకల్పవల్లీం శ్రీరంగరాజ హరిచందనయోగదృశ్యాం సాక్షాక్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్యశరణ శరణం ప్రపద్యే. ధనుర్మాసోత్సవాల్లో 23వ రోజుకి మనం చేరుకున్నాం. 23వ రోజున ఈ పాశురంలో భగవంతుడు ఒక గొప్ప సభా ప్రాంగణంలోకి విచ్చేసి ఈ గోదాదేవి మొదలైనటువంటి గోపికలంతా ఏ విన్నపములైతే చేస్తారో ఆ విన్నపములన్నీ కూడా ఆ స్వామి వినాలి అని గోదాదేవి కృష్ణ పరమాత్మను అర్థిస్తూ ఉన్నది. గోదాదేవి గోపికలు వీరంతా కృష్ణ పరమాత్మ పవళించి ఉన్నటువంటి అంతఃపురంలో ఆయన యొక్క శయన మందిరంలోకి వెళ్ళి ఆ శయన మందిరంలో కృష్ణుడు నీలాదేవి వీరిద్దరూ కలిసి ఉండేటువంటి ఆ చేరికను వారిద్దరి యొక్క శేర్తి అంటారు. వారిద్దరూ ఎట్లాంటి వారు? అమ్మవారు స్వామివారిద్దరూ కూడా అంటే కాంతి సూర్యుని వంటి వారు. సూర్యుడు కాంతి, భగవంతుడు సూర్యుడైతే అమ్మవారు కాంతిలాగా వారిద్దరికీ ఎటువంటి భేదం లేదు. అలా ఉండేటువంటి నీలాకృష్ణుల్ని ఇద్దరినీ కూడా సేవించి వీరి యొక్క ప్రార్థనను విన్న తర్వాత గోదాదేవి అంటున్నది, స్వామి నీవు పవళించి ఉండేటువంటి ఆ శయన మందిరం నుండి బయలుదేరి సభా ప్రాంగణంలోకి విచ్చేయాలి. అలా నీవు వస్తుంటే నీ నడక సౌందర్యాన్ని చూడాలనుంది మాకు అని ఈ పాశురంలో అద్భుతంగా స్వామివారిని ప్రార్థిస్తారు. భగవంతుణ్ణి మనం కోరుకోవాల్సింది ఏంటంటే ఆయనకు సంబంధించినటువంటి గుణములను కీర్తించడం, ఆయన చేసినటువంటి గొప్ప గొప్ప లీలలను స్మరించడం, అలాగే స్వామి యొక్క ప్రతి కదలికను గమనించడం అనేటువంటిది ప్రధానం భక్తిలో. కనుక అటువంటి భక్తి కలిగిన వారు కనుక గోదాదేవి దీంట్లో స్వామివారిని కృష్ణ పరమాత్మను సభా ప్రాంగణంలోకి నడిచి వస్తే నీ నడక యొక్క సౌందర్యాన్ని గమనిస్తాం మేము అని ప్రార్థిస్తూ ఉన్నారు. మారి మలముழంజిల్ మన్నిక్కిడందురంగుం சீரிய சிங்க மறிவுத்து தீவிழுத்து வேரி மயிர் பொங்க வெப்பாடும் பேர்ந்துதறி மூறி நிமிர்ந்து முழங்கி புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்னிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய సింగాసనత్తిருந்து యాం వంద కార్యమారాయిందరుళేలోరెంబావాయ్. గోదాదేవి చెప్తున్నది, స్వామి యాం వంద కార్యం ఆరాయిందు, మేము ఎందుకోసమని నీ సన్నిధానానికి వచ్చామో మేము వచ్చినటువంటి వివరాన్ని, యాం వంద కార్యం, మేము ఏ పనిని కోరి వచ్చామో ఆ పనికి సంబంధించినటువంటి దానిని ఆరాయిందు చక్కగా విమర్శించి అరుళ్ మమ్మల్ని అనుగ్రహించవలసింది అని ప్రార్థిస్తూ ఎట్లా స్వామివారు ఆ శయన భవనం నుంచి సభాభవనంలోకి రావాలో దాన్ని ఒక అందమైనటువంటి రీతిలో స్వామివారికి విన్నవిస్తున్నారు గోదాదేవి. మారి మలముഴంజిల్ మన్నిక్కిడందురంగుం, మారి మలై ముഴంజిల్ ఒక గొప్ప కొండ గుహ, ఆ కొండ గుహలో సింహం చేరి ఉంటుంది. ఏ సమయంలో చేరుతుందంటే సింహం బాగా వర్షాకాలం వచ్చినప్పుడు ఆ వర్షాకాలంలో వర్షంలో తిరగకుండా ఆ సింహం ఆ వర్షాకాలం అంతా కూడా తాను విశ్రాంతి తీసుకోవడానికి ఒక గుహలో, పర్వత గుహలో తాను చేరి ఉంటుంది అన్నమాట. ఆ పర్వత గుహలో తాను చేరి ఎంతకాలం తాను నిద్రించాలో ఆ నిద్రించవలసినటువంటి కాలం నిద్రించిన తర్వాత నిద్ర లేచి ఒక సింహం ఎలాగైతే ఆ గుహ నుంచి బయటికి వస్తుందో అలా రావాలి. మారి మల ముయంజిల్ మన్నిక్కిడందురంగుం. ఆ సింహము తన జోడీతో పాటు కలిసి ఉంటుందన్నమాట. సింహము, సింహము యొక్క శివంగి, ఈ రెండూ కూడా ఆ గుహలో చేరి ఉంటాయి. అలాగంటే అయితే ఇక్కడ ఒక విషయాన్ని చెప్తారు వ్యాఖ్యాతలైనటువంటి వారు అంటారు, రామచంద్రమూర్తి ప్రస్రవణ పర్వతంపై లక్ష్మణస్వామితో కలిసి ఉన్నటువంటి స్థితిని కూడా ఈ పాశురం తెలుపుతోంది అంటారు. సరే, ఏదేమైనప్పటికీ గోదాదేవి ఇక్కడ ప్రార్థిస్తున్నది కృష్ణ పరమాత్మని. కృష్ణ పరమాత్మ ఎలా రావాలి శయన మందిరం నుండి అంటే, ఒక సింహం ఎలా ఇలాగ లోపల నుంచి బయటకు వస్తుందో సింహంలాగా ఆ శయన మందిరం నుండి సభా ప్రాంగణంలోకి రావాలి. సింహము గుహలో ఉండి తాను నిద్రపోతున్నటువంటి సింహం లేచిన తర్వాత ఏ విధంగా ఉంటుందో అదంతా కూడా ఈ పాశురంలో వర్ణిస్తున్నారు. మన్ని కిడందురంగుం శీర్యసింగం, ఒక గంభీరమైనటువంటి శీర్యసింగం, ఆ సింహము ఏం చేస్తుందంటే అరివుత్తు తీ విழுత్తు వేరి మయిరు పొంగ, అరివుత్తు తీవిழுత్తు, నిద్ర మేల్కొని తీవిழுత్తు, ఆ కళ్ళు తెరిచేటప్పుడు అప్పుడు నిద్రలో ఉన్నటువంటి సింహం మేలుకోగానే ఎర్రనైనటువంటి తన కళ్ళను అలాగ ఒకసారి విప్పారి చూడగానే ఆ కళ్ళల్లో నుంచి తీవిழுత్తు, నిప్పులు బయటకు వస్తున్నాయా అన్నట్లుగా ఎర్రగా ఉంటాయట ఆ కళ్ళు. కనుక అరివుత్తు తీవిழுత్తు వేరి మయిరు పొంగ వెప్పాడుం పేర్దుదరి. ఆ సింహానికి బాగా జూలు ఉంటాయి కదా, ఆ జూలుని ఒక్కసారి దులుపుకుంటుంది అది. నిద్ర లేచిన తర్వాత నిద్రలేచి కళ్ళు తెరిచి వెంటనే ఆ సింహం ఒక్కసారిగా తన జూలును గట్టిగా అలా దులుపుకుంటుంది. వేరి మయిరు పొంగ వెప్పాడుం పేరుందుదరి, ఆ పైన ఉండేటువంటి జూలు అలా దులుపుకొని ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకుంటుంది అనమాట. వెప్పాడు అట కింద ముందు ఉండేటువంటి కాళ్ళు వెనక్కాళ్ళు అలా ముందుకు వెనక్కాళ్ళు ముందు కాళ్ళు జాపి ఒక్కసారిగా ఒళ్ళు మనం ఎలాగైతే విరుచుకుంటామో ఆ విధంగా నిద్ర నుంచి లేచినటువంటి సింహం అలాగే విరుచుకుంటుంది. అందమైనటువంటి సన్నివేశాన్ని అభివర్ణించి చెప్తున్నారు గోదాదేవి. ఒక సింహం ఏ విధంగా నిద్ర లేచిన తర్వాత తన జూలు దులుపుకొని ఏ విధంగా ఒళ్ళు విరుచుకుంటుందో ఆ విధానమంతా వెప్పాடும் పేర్దుదరి మూరిని మిరిందు ముഴంగి పురప్పట్టు. ఒకసారి తను శరీరాన్ని అలాగా చాచిన తర్వాత, ఒళ్ళు విరుచుకున్న తర్వాత తాను ఏం చేస్తుందంటే మూరిని వింద ముഴంగి పురపట్టు, ఒకసారి గర్జించి ముഴంగి పురపట్టు పోదరుమా పోలే, ఆ సింహపు గుహ నుండి తాను నెమ్మదిగా బయలుదేరి వస్తుంది. మనకు నడకల్లో ఒక్కొక్క జంతువుకి ఒక్కొక్క రకమైనటువంటి నడక చెప్తారు. సింహం నడిచేటువంటి నడక అందంగా ఉంటుంది, పులి నడిచేటువంటి నడక అందంగా ఉంటుంది, ఏనుగు నడిచేటువంటి నడక ఒక అందంగా ఉంటుంది, ఎద్దు నడిచేటువంటి నడక ఒక రకంగా ఉంటుంది. వీటిని చతుర్గతులు అంటారు. భగవంతుడికి ఆయన చతురాత్మ చతుర్వ్యూహ చతుర్వ్యూహ చతుర్భావ చతుర్గతి అని విష్ణు సహస్రనామంలో భగవంతుడికి కూడా ఈ నాలుగు రకాలైనటువంటి నడకలు ఉన్నాయి అంటారు. అంటే ఎద్దులాగా గంభీరంగా నడుస్తాడు, ఏనుగులాగా నడుస్తాడు, సింహంలాగా నడుస్తాడు, పులిలాగా నడుస్తాడు. ఈ నాలుగు రకాలైనటువంటి నడకలు కలిగినటువంటి వాడు కనుక గజగతి, సింహగతి, శార్దూలగతి, వృషభగతి అనేటువంటి నాలుగు గతులను కలిగినటువంటి వాడు కనుక ఇక్కడ గోదాదేవి ఏమి ప్రార్థిస్తోందంటే సింహం నడిచి వచ్చినట్లుగా పోదరుమా పోలే నీ పూవై పూవన్నా, చక్కనైనటువంటి ఆ అవిష పుష్పం ఏ విధంగా అయితే ఉంటుందో అవిష పుష్పం లాంటి ఒక రంగు కలిగినటువంటి వాడా నీ పూవై పూవన్నా ఉన్ కోయిల్ నిన్ను నీ యొక్క ఆ శయన మందిరం నుండి ఇంగనే పోందరుళి ఈ సభా ప్రాంగణానికి వచ్చి కోప్పుడయ శీర్య సింహాసనత్తిరిందు ఎత్తైనటువంటి ఉన్నతమైనటువంటి శీర్య సింహాసనం, ఉన్నతమైనటువంటి గంభీరమైనటువంటి సింహాసనం మీద వేంచేసి ఉండి సీర్య సింహాసనత్తిరిందు యాం వంద కార్యం ఆరాయందరుడు. ఆ సభా ప్రాంగణంలో ఆ సింహాసనం మీద కూర్చొని రాజఠీవితో ఉండి మేము ఎందుకోసం వచ్చామో, మాకు కావలసినటువంటి విన్నపములేమిటో అదంతా విని మాకు కావలసినటువంటి ప్రయోజనములను ప్రసాదించవలసింది అని ఈ పాశురంలో అద్భుతమైనటువంటి రీతిలో ఆ అమ్మవారు గోదాదేవి ఈ కృష్ణ పరమాత్మని ప్రార్థిస్తూ ఉన్నారు. సోచ్ఛిష్ట మాలికాబంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం.